Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, sadhguruకి brain surgery జరిగిందని చెప్పేసి నేను న్యూస్ రావడం చూస్తున్నాం. మరి ఏం జరిగింది అసలు? చాలా మంది సీరియస్గా ఉంది అని అంటున్నారు కదా, మరి ఎంత సీరియస్నెస్? భక్తులు కూడా ఆందోళనలో ఉన్నారు. మరి ఏం చెప్తారు సార్ దీన్ని?
ఢిల్లీ అపోలో హాస్పిటల్లో సర్జరీ జరిగింది 17వ తేదీ. ఇప్పుడైతే అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్తున్నారు. ఆయన తలకైతే ప్యాచ్ అయితే ఉంది. ఆయన కూడా ఒక వీడియో రిలీజ్ చేశారు. అది సరదా, మామూలుగా sadhguru సరదాగా ఉంటారు, జోకులేస్తారు. దాంట్లో కూడా అలాగే నా కపాలాన్ని వీళ్ళు డాక్టర్లు ఏమైనా ఉందేమో అని విప్పి చూశారు. కానీ అక్కడ వాళ్ళకి ఏమీ దొరకలేదు, కంప్లీట్ ఎంప్టీగా ఉంది. అందుకని మళ్ళీ కుట్టేశారు. అయినా నా బ్రెయిన్కి అయితే ఏమీ కాలేదు అనేది చెప్పాడు ఆ వీడియోలో. సో డాక్టర్ కూడా అక్కడ ఉన్న డాక్టర్ వినీత్ సూరి, మెయిన్ డాక్టరు, ఆయన ఆధ్వర్యంలో న్యూరాలజిస్టులు, యూరాలజిస్టులు, రకరకాల డాక్టర్ల బృందము ఈయనకి ట్రీట్మెంట్ చేశారు. సో వాళ్ళ తరపున ఆయన కూడా మాట్లాడింది ఏంటంటే, sadhguruకి దాదాపు వన్ మంత్ నుంచి సివియర్ హెడేక్స్ వస్తున్నాయి. కానీ ఆయన వాటిని పట్టించుకోకుండా తన దైనందిన కార్యక్రమాలు ఉన్నారు. మొన్న మహాశివరాత్రి 8న జరిగింది. ఆ రోజు కూడా ఆయనకు బాగా సివియర్గా ఉన్నప్పటికీ వాటిలో పాల్గొన్నాడు. ఎవరికి కూడా ఆయన చెప్పలేదు, అలాగే ఉన్నాడు. చివరికి ఢిల్లీలో తనకి ఏదో మీటింగ్స్ ఉంటే ఇండియా టుడే ఎన్క్లేవ్ ఇంకా అట్లాంటి రెండు ఉంటే వచ్చారు. ఆ రోజు కూడా ఆయన 15, 16 2 రోజులు కూడా రాలేదు హాస్పిటల్కి. నేను పిలిచాను, నాకు ఫోన్ చేసి చెప్పాడు, ఇలా సివియర్గా హెడేక్స్ ఉన్నాయని చెప్పినప్పుడు నేను ఖచ్చితంగా మీరు రండి, టెస్టులు చేద్దాము, something is wrong, one month నుంచి పెర్సిస్టెంట్గా హెడేక్ ఉందంటే సంథింగ్ is wrong, రండి అని చెప్పాను. కానీ ఆయన రాలేదు. ఆ పెయిన్ కిల్లర్స్ సజెస్ట్ చేస్తే పెయిన్ కిల్లర్స్ తీసుకున్నారు. ఆ పెయిన్ కిల్లర్స్తోనే వెళ్ళి ఆ సభల్లో పాల్గొన్నారు. ఆయన చెప్పిన కారణం ఏంటంటే, 40 ఏళ్ళుగా నేను ఒక మీటింగ్ని కూడా ఎగ్గొట్టలేదు, కాబట్టి ఈ మీటింగ్లకు వస్తానని చెప్పి రాకుండా నేను ఎగ్గొట్టలేను అని చెప్పి ఆయన ఉండిపోయారు. సో అయితే 17వ తేదీ ఆయనకి ప్రాబ్లం పెరిగిపోయింది. సో వామిటింగ్ స్టార్ట్ అయినాయి, లెఫ్ట్ లెగ్ వీక్ అయిపోయింది, బలహీనం అయిపోయింది. సో విపరీతమైన హెడేక్, మనిషి డిజ్జీనెస్ వచ్చేసింది, కొహరెన్స్ పోయింది. ఆ టైంలో ఆయనకు అర్థమైంది ఇదేదో సంథింగ్ సీరియస్ అని. అప్పుడు మళ్ళీ నాకు ఆయన ఫోన్ చేసి నేను వస్తున్నానని చెప్పారు, రమ్మన్నాను. వచ్చారు. వచ్చినాక సిటీ స్కాన్ చేసాం. సిటీ స్కాన్లో బ్రెయిన్లో బ్లడ్ బ్లీడ్ అవుతూ ఉంది.
అది చాలా లైఫ్ థ్రెటనింగ్ అన్నాడు ఆయన డాక్టర్. అంటే ప్రాణాపాయ స్థితి ఖచ్చితంగా అది. అయితే మేము సకాలంలో దాన్ని సర్జరీ చేసాము, చేసి ట్రీట్ చేసాము. ఇప్పుడు ఆయన బాగున్నారు, ఆయనకి ఏం రకమైన ఇబ్బంది లేదు. వెంటిలేటర్ నుంచి కూడా ఆయన్ని బయటికి తీసుకొచ్చాము. ఆయన చూసి నేను ఆయనతో ఏం చెప్పానంటే, you are healing yourself అని చెప్పాను. మేము చేసేది చేసాం కానీ మీరంతటా మీరే కోలుకుంటున్నారు అనేది చెప్పాను నేను. సో ఆయన బాగానే ఉన్నారు, ఆందోళన పడాల్సిన అవసరం లేదు అనేది వాళ్ళు చెప్పారు. బేసిక్గా ఏంటంటే sadhguru jaggi vasudev ఆయన పేరు, అసలు పేరు జగదీష్ ఆయన పేరు జగదీష్ వాసుదేవ్. వాళ్ళ నాన్న వాసుదేవ్, వాళ్ళ నాన్న ఆప్థాలమాలజిస్టు, అంటే I specialist, Mysuru. So ఆయన చిన్నప్పుడే ఒక 6 ఏళ్ల వయసులోనే, అంటే వీళ్ళకి వీళ్ళ నాన్న అమ్మ నాన్నకి నలుగురు పిల్లల్లో ఈయన చిన్నవాడు అనమాట. ఈయనకి 5-6 ఏళ్ల వయసులోనే అడవుల్లో ఉన్నప్పుడు, అడవులకి పక్కన మైసూరు పక్కన వెళ్ళినప్పుడు సమ్ స్పిరిచువల్ ఎక్స్పీరియన్సెస్ జరిగిందని తర్వాత చెప్పుకున్నాడు. అయితే ఆయన కాలేజ్ డేస్లోనే ఆయనకి రాఘవేంద్రరావు అని ఒక గురువు ఉన్నాడు, తెలుగు ఆయన రాఘవేంద్రరావు, మైసూర్లో సెటిల్ అయ్యాడు. సో ఆయన యోగా నేర్పించేవాడు, ఆసనాలు నేర్పించేవాడు. ఇవన్నీ ఈయన కూడా 12 ఏళ్ల వయసులో జాయిన్ అయ్యాడు అక్కడ. అప్పటి నుంచి అవి కూడా నేర్చుకొని ఆయన శిష్యుడిగా మారాడు. ఈ రాఘవేంద్రరావు తర్వాత కాలంలో కోయంబత్తూరులో ఈషా ఫౌండేషన్ అనేది ఒకటి పెడితే దాన్ని చూసుకోమని ఈయనకి పంపించారు. ఈయన అక్కడ చూసుకొని ఈయనే అక్కడ సెటిల్ అయిపోయారు. సో 92లో ఈషా ఫౌండేషన్ అనేది అక్కడ స్టార్ట్ అయింది. ఈయన పెళ్ళి కూడా చేసుకున్నారు. ఆయన భార్య పేరు విజయకుమారి. తర్వాత అక్కడ ఆ విజయకుమారి కూడా అక్కడే ఉండి 97 జనవరి 23న చనిపోయారు. ఈయన మహాసమాధి అయ్యారామని ప్రకటించారు. సో వాళ్ళ నాన్న, ఆ విజయకుమార్ వాళ్ళ నాన్న గంగన్న అయితే మాత్రం దీని మీద ఆరోపిస్తూ, నా కూతురు మరణం మీద అనుమానం ఉంది, నేను వచ్చే వరకు శవాన్ని తగలబెట్టద్దని నేను ఫోన్ చేసి చెప్పినా కూడా sadhguru తగలబెట్టాడు. సో అనుమానం ఉందని అక్కడ కంప్లైంట్ చేశారు. వాళ్ళు ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. కానీ మళ్ళీ ఇన్వెస్టిగేషన్లో అదేమీ ప్రూవ్ కాలేదు కాబట్టి ఆ కేసు కొట్టేశారు. సో అదొక సంఘటన ఆయన లైఫ్లో జరిగింది. దాని తర్వాత sadhguru ఒంటరిగానే ఉన్నారు. ఆయన డిగ్రీ ఇంగ్లీష్ లిటరేచర్ చదివారు కాబట్టి చాలా ఫ్లూయెంట్ ఇంగ్లీషు మాట్లాడతారు, రాస్తారు కూడా. ఆయన ప్రవేశపెట్టిన పుస్తకం కావచ్చు, కాన్సెప్ట్ కావచ్చు, ఏంటంటే inner engineering yogis guide to joy and karma. అంటే మన లోపలే మనం ఒక ఇన్నర్ ఇంజనీరింగ్ని ఎలా చేయించుకోవాలి, మన లోపలి నిక్షిప్తమైన అనేక శక్తుల్ని ఎలా తీసుకురావాలి అన్నది ఆయన ఎక్కువగా మాట్లాడతారు. సో ఈషా ఫౌండేషన్లో ఏంటంటే యోగా నేర్పించడం, మెడిటేషను, ఇట్లాంటి రకరకాల ప్రోగ్రాంలు ఉంటాయి. బట్ అక్కడ ఏది ఫ్రీ కాదని చెప్తారు, ప్రతిదానికి డబ్బులు అయితే పే చేయాలి. అక్కడ ఈషా షాప్ అని, ఈషా అవుట్ రీచ్ అని కూడా సెంటర్స్ ఉంటాయి. వాళ్ళు రకరకాల గూడ్స్, రకరకాల వస్తువులు కూడా అక్కడ అమ్ముతారు, పుస్తకాలు అమ్ముతారు. దాంతోపాటు ఈయన ప్రాజెక్ట్ గ్రీన్ హ్యాండ్స్ అని పచ్చదనం కోసం ట్రై చేయడం, అట్లాగే ఆక్ట్రాన్ రూరల్ రిజర్వేషన్ అంటే గ్రామాల్లో ప్రజల కోసం హెల్ప్ చేసే కైండ్ ఆఫ్ ఒక ఎన్జిఓ ఉంది. తర్వాత కావేరీ కాలింగ్ అనేది కూడా ఒకటి ఈయన ఒక ప్రాజెక్ట్ని స్టార్ట్ చేశారు. అంటే నదులని పరిరక్షించాల్సిన అనే ఉద్యమం కూడా ఈయన చేపట్టారు. ఇక ఈయన గురించి ఏంటంటే నెగిటివ్గా కొన్ని విమర్శలు కూడా ఉన్నాయి. ఈయన ఫారెస్ట్ను 150 ఎకరాలు అక్కడ ఆక్యుపై చేసుకొని కోయంబత్తూరు దగ్గర చేశారన్న విమర్శలు ఎన్విరాన్మెంటలిస్టులు వాళ్ళ దగ్గర నుంచి కొన్ని విమర్శలు ఉన్నాయి. అట్లాగే ఈయన అనేక ట్యాక్సులు ఎగ్గొట్టాడు అనే విమర్శలు కూడా ఉన్నాయి ఈయన మీద. సో ఏదేమైనా ఈయన దాదాపు ఒక 12 మిలియన్ల మంది, అంటే 1,20,00,000 మంది ఈయనకు శిష్య బృందం ప్రపంచవ్యాప్తంగా ఉన్నాడు. ఈయనకు అనేక దేశాల్లో తిరుగుతుంటారు. ఈయనకి హెలికాప్టర్ డ్రైవ్ చేయడం వచ్చు. ఈయన కొంత అడ్వెంచరస్గా బైక్స్ డ్రైవ్ చేయడం, వెహికల్స్ డ్రైవ్ చేయడం అంటే ఇష్టం. సో అలాగా హెలికాప్టర్ అవి డ్రైవ్ చేయడం ఉంటుంది. రెండోది ఏంటంటే ఈయన యాక్చువల్గా తమిళనాడులో, ఆయన కన్నడగా అయినప్పటికీ తమిళనాడులో ఆయన లైఫ్ స్టార్ట్ చేశాడని చెప్పచ్చు. అక్కడ ఆనంద వికటన్లో సీరియల్గా ఒక రాయడం, దాని తర్వాత విజయ టీవీలో పాపులర్ కావడం. ముందు నుంచి కూడా ఆయన ఏంటంటే కొంత సెలబ్రిటీస్ని, సినిమా యాక్టర్స్ని వాళ్ళని పిలిపించడం, వాళ్ళతో సంభాషించడం ఇలాంటిది ఉంది. దాని తర్వాత కరుణానిధి ఆయన హేతువాది అయినప్పటికీ ఆయన ఈషా ఫౌండేషన్ ఫస్ట్ వెళ్ళిన పెద్ద రాజకీయ నాయకుడు. అలాగా ఈయన గ్రోత్ వెరీ లోకల్ స్థాయి నుంచి, యోగా దగ్గర నుంచి మెడిటేషను, తనదైన ఒక ఫిలాసఫీని ప్రచారంలోకి తీసుకురావడం, ఇవన్నీ చేసి దాంతోపాటు ఎన్విరాన్మెంటలిజం, నదుల్ని ఇది చేయడం, గ్రామాలని అక్కడ ఇది చేయడం, ఈ కార్యక్రమాలతో ఆయన సామ్రాజ్యం ఒక విస్తరించిందని చెప్పొచ్చు. ప్రపంచవ్యాప్తంగా ఇవాళ ఆయనకి భక్తులు ఉన్నారు. మన ఇండియాలో ఎప్పటి నుంచి అనేక రకాల గురువులకి ఫేమస్. మనకి ఓషో రజనీష్ తర్వాత ఆ స్థాయిలో ఫేమస్ అయింది sadhguru అని చెప్పాలి. ఇంకా మన వీళ్ళు ఉన్నారు కానీ ఎవరు మెడిటేషన్ గురువులు వాళ్ళు ఉన్నారు. కానీ మనకి రామ్దేవ్ బాబా ఉన్నాడు. బట్ రామ్దేవ్ బాబాది పెద్ద బిజినెస్ సామ్రాజ్యం, ఈయన ఆ స్థాయి బిజినెస్ సామ్రాజ్యం లేదు. అంటే ప్రొడక్షన్ యూనిట్స్ అట్లాంటివి ఏమి పెద్ద స్థాయిలో లేవు. బట్ ఈయన కూడా ఒక రకమైన బిజినెస్ గురువు అని కూడా చెప్తారు. ఈయన అనేక విషయాల మీద మాట్లాడుతుంటారు, సైన్సు, యోగా, తర్వాత లైఫ్ స్టైలు, వీటికి సంబంధించి చాలామంది ఎలీట్ సెక్షన్కి లైఫ్ స్టైల్ సమస్యలు చాలా ఉంటాయి, మానసికంగా సమస్యలు కావచ్చు, లైఫ్ స్టైల్ సమస్యలు. అలాగా ఇక్కడ మన రామ్ చరణ్ ఉపాసన కావచ్చు, సమంత కావచ్చు, మంగ్లీ అయితే ఎవరి శివరాత్రికి వెళ్తుంది. ఇలాగ దేశవ్యాప్తంగా ఇంటర్నేషనల్ వ్యాప్తంగా సెలబ్రిటీస్ ఈయన దగ్గరికి ఎక్కువ వెళ్తుంటారు, వాళ్ళు ఈయన దగ్గర సొలేస్ పొందుతుంటారు. అనేక కాలేజీ స్టూడెంట్స్, అనేక యూత్తో కూడా ఈయన ఇంటరాక్ట్ అవుతారు. వెరీ లైవ్లీగా ఉంటారు. బేసిక్గా అయినా యూత్తో కనెక్ట్ అయ్యే విధంగా మాట్లాడడం ఈయనకి ప్లస్ పాయింట్. సో ఇది ఆయన బ్రీఫ్ బయోగ్రఫీ. బట్ హెల్త్ పరంగా చూసుకున్నప్పుడు ఆయన కొంత నెగ్లెక్ట్ చేశాడనే అందరూ అంటున్నారు. ఎందుకంటే 1 మంత్ సివియర్గా ఉన్నప్పుడు ఆయన చాలామందికి చెప్తాడు కదా, ఆయన ఎందుకు నెగ్లెక్ట్ చేశాడు అనేది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే బ్లడ్ బ్లీడింగ్ అనేది ఎప్పటి నుంచో ఉంటే అది డేంజరస్ దీంట్లోకి వెళ్తుంది. సో ఏదేమైనా ఫైనల్గా అయితే ఆయన అవుట్ ఆఫ్ డేంజర్ అని కొద్ది రోజులు హాస్పిటల్లో ఉండాల్సి వస్తుందని డాక్టర్లు చెప్తున్నారు.
Okay sir, thank you so much.